Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్లు గెలిచిన వెంటనే పాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తాము, ప్రతి ఒక్కరికైతే పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు, పాత వాలంటీర్ వ్యవస్థ మొత్తం రద్దు చేసి. కాబట్టి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫేస్, మీదిగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కీలకంగా వ్యవహరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే పాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికైతే ఈ నెలలోనే మనకైతే బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ నేపథ్యంలో ఆ బడ్జెట్లో మనకైతే పథకాలు అలానే మనకైతే హామీలు అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్స్ టైంలో దానికి సంబంధించిన డబ్బులు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తానికైతే ఆ పథకాలు హామీలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కొత్త వాళ్ళని అలానే పాత వాళ్ళని అంటే రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళని కూడా విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా తీసుకుంటారంట. కాబట్టి కొత్త వాలంటీర్స్ పాత వాలంటీర్స్ మొత్తం అయితే అందరినీ అయితే తీసుకుంటారు విధుల్లోకి. మనకైతే రేపటి నుంచి అంటే ఆగస్టు ఏడో తేదీ మనకైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఆ తర్వాత మార్గదర్శకాలు రూల్స్ అయితే విడుదల చేస్తారు. కాబట్టి కొత్త మార్గదర్శకాలు కొత్త రూల్స్ అయితే విడుదల చేసిన తర్వాత మనకైతే దరఖాస్తు చేసుకొని ఆహ్వానం తీస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్న దాని సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox, కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకుని మనకైతే ఆగస్టు ఏడవ తేదీ అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తారు. ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు వరకు దరఖాస్తు చేసుకోవాలి దానిపై మీరైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. దానికి సంబంధించిన డేట్ అయితే మనకైతే ఆగస్టు ఏడవ తేదీ అయితే ప్రకటిస్తారు డేట్ సంబంధించింది. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ని ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.